హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Gunde Ninda Gudi Gantalu నేటి ఎపిసోడ్ సుశీల డెబ్బై ఐదో పుట్టినరోజు వేడుకలు, ఇంట్లో వాళ్లకు ఆమె పెట్టిన పెద్ద పరీక్ష చుట్టూ తిరిగింది. సుశీల రిటర్న్ గిఫ్ట్ కోసం ప్రభావతి కక్కుర్తి పడగా, బాలు బాధతో బయటకు వెళ్లడం ప్రధాన హైలైట్. Gunde Ninda Gudi Gantalu serial శుక్రవారం ఎపిసోడ్ మొత్తం Susheela birthday సెలబ్రేషన్స్, ఆమె ఇంట్లో వాళ్లకు పెట్టే పెద్ద పరీక్ష చుట్టే తిరిగింది. రిటర్న్ గిఫ్ట్ కోసం ప్రభావతి కక్కుర్తి, బాధతో బాలు బయటకు వెళ్లిపోవడం చూడొచ్చు. Gunde Ninda Gudi Gantalu ఈరోజు అంటే ఐదు వందల నలభై తొమ్మిదో ఎపిసోడ్ సత్యం తల్లి సుశీల డెబ్బై ఐదో పుట్టినరోజు వేడుకలకు సిద్ధమవడం, తనను మెప్పించిన వాళ్లకు తాను ఓ గిఫ్ట్ ఇస్తానని సుశీల చెప్పడం, దానికోసం ప్రభావతితో పాటు మనోజ్ కక్కుర్తి పడటం లాంటి సీన్లతో సాగిపోయింది. అయితే బాలు మాత్రం బాధలో బయటకు వెళ్లిపోతాడు. Susheela birthday సెలబ్రేషన్స్, ప్రభావతికి చురకలు. ఇక తాను ఇంత ఫిట్గా ఉండటానికి కారణమేంటో చెబుతూ ప్రభావతికి చురకలు వేస్తుంది. ఇంట్లో పనులు, పొలం పనులు చేయడం వల్లే తాను ఇలా ఉన్నానని, ఏ పనీ చేయకుండా కూర్చున్న చోటికి అన్నీ తెప్పించుకుంటే నలభై ఏళ్లకే ముసలివాళ్లు అవుతారని ప్రభావతిని ఉద్దేశించి సుశీల అంటుంది. అంటే మా మీనా ఎప్పుడూ నిత్య యవ్వనంగా ఉంటుంది కదా అని బాలు అంటే, అవును మీనా ఎంత పని చేస్తుందో తనకు తెలుసని సుశీల అంటుంది. అది విని ప్రభావతికి మరింత మండుతుంది. సుశీల సర్ప్రైజ్ గిఫ్ట్, మనసుకు నచ్చే గిఫ్ట్ ఇవ్వాలంటూ ప్రభావతి గిఫ్ట్ ఆలోచన. ఆట పట్టించిన సత్యం ఆమె మీద ప్రేమతో కాదు, ఆమె ఇవ్వబోయే రిటర్న్ గిఫ్ట్ కోసం ఆశపడుతున్నావని అర్థమైందని ఎగతాళి చేస్తాడు. అంత ప్రేమే ఉంటే కనీసం ఒక్కసారైనా ఆమెకు ఫోన్ చేసి ఎలా ఉన్నావని అడిగావా అని అంటాడు. కాని ఆమె మాత్రం అత్తయ్యకు మంచి, ఖరీదైన గిఫ్ట్ తీసుకురావాలని సత్యంకు చెప్పి వెళ్ళిపోతుంది. సుశీల గిఫ్ట్ కోసం బాలు, మీనా ఆలోచన అయినా మీరు ఆమె దగ్గరే పెరిగారు కాబట్టి ఆమె మనకు ఏం నచ్చుతుందో మీకంటే ఇంకా ఎవరికి బాగా తెలుస్తుంది అని అంటుంది. కానీ బాలు మాత్రం ఇంట్లో ఉంటే తనకు ఆ కవరింగ్ నగల ఆలోచనే వస్తోందని, తాను బయటకు వెళ్లి కేక్ కట్ చేసే సమయానికి వస్తానని చెప్పి బాధతో వెళ్ళిపోతాడు. కామాక్షికి ప్రభావతి ఫోన్, టీవీ ఇవ్వమని అడిగి, ఇటు ఇంట్లో అందరూ పుట్టినరోజు వేడుకలకు సిద్ధమవుతుండగా బాలు కనిపించకపోవడంతో సుశీల అతడు ఎక్కడికెళ్లాడని అడుగుతుంది. మీ పేరు చెప్పి బయట మంచిగా తాగుతూ ఉంటాడని ప్రభావతి నిష్ఠూరమాడుతుంది. కానీ మీనా మాత్రం ఈయన చైన్ కోసం ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో అని లోలోపల బాధపడుతుంది. అక్కడితో గుండె నిండా గుడిగంటలు ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. సుశీల పుట్టినరోజు సందర్భంగా ఇంట్లో వాళ్లకు ఇచ్చిన పరీక్ష ఉత్కంఠను రేపింది. ప్రభావతి కక్కుర్తి, బాలు బాధతో వెళ్లిపోవడంతో కథ మరింత మలుపు తిరిగింది. తర్వాత ఏం జరుగుతుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.